అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గురుకిరణ్. నేను MedUnited Amalapuram హాస్పిటల్లో ఎండిడిఎం కార్డియాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. చలికాలంలో చాలా చలి తీవ్రత వల్ల ఆస్తమా పేషెంట్స్కే కాకుండా హృద్రోగులకు కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అందుకని చలికాలంలో ఈరోజు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. చలికాలంలో వాసో కన్స్ట్రిక్షన్ వల్ల బీపీ పెరగడం వల్ల కానీ, సూర్యరశ్మి తక్కువగా ఉండడం వల్ల విటమిన్ డి లెవెల్స్ తగ్గడం వల్ల ఎల్డిఎల్ లెవెల్స్ పెరిగి, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగి హృద్రోగం, హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనికోసం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వీలైనంత వరకు చలిలో బయటికి వెళ్ళకూడదు. ఒకసారి వెళ్ళవలసి వచ్చినా పూర్తిగా కప్పేంతలా ఉన్ని దుస్తులు ధరించి బయటికి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. బీపీ మందులు కానీ, షుగర్ మందులు కానీ, హృద్రోగులు అయితే హార్ట్ మందులు కానీ అస్సలు ఆపకూడదు. ఆస్పిరిన్ ట్యాబ్లెట్స్, సార్బిట్రేట్ ట్యాబ్లెట్స్ వీలైనంత వరకు దగ్గర ఉంచుకుని బయటికి వెళ్తూ ఉండాలి. ఒకవేళ ఛాతీ నొప్పి కలిగినా, ఆయాసం కలిగినా వెంటనే ఈసీజీ, ఎకో, టీఎంటీ, అవసరమైతే యాంజియోగ్రామ్ అండ్ టెస్టులు డాక్టర్ సలహా మేరకు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా చలికాలంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ ఉంటే హృద్రోగం వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ కనుక మీకు ఛాతీ నొప్పి కానీ ఆయాసం కానీ ఉన్నట్టయితే 24 గంటలు మన అమలాపురం MedUnited Hospital అందుబాటులో ఉంటుంది. దాన్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.